ప్రేమంటే ఏమిటంటే పార్ట్ 55 రచన మీనా కుమారి గారు. వేదవతి ఆవేశంతో ఆలోచిస్తూ ఉంది. తన సామ్రాజ్యాన్ని మొత్తాన్ని కూడా నాశనం చేసేసింది ఎవరు? తన పరిస్థితి ఇలా దిగజార్చింది ఎవరు? తెలియకుండానే జరుగుతున్న రోజుల్లో తన చుట్టూ ఉన్న అండదండ మొత్తం కోల్పోయినట్లుగా అనిపించింది. తను సృష్టించిన పద్మ వ్యూహాన్ని ఛేదించింది ఎవరు? ఇబ్బందుల్లో ఉన్నాను, తనకు సహాయం చేయాలి అని తనలాంటి మనస్తత్వం ఉన్నవారికి విషయం తెలియజేసినా కూడా వేదవతికి ఎవరూ సహాయం చేయడానికి ముందుకు రాలేదు. ఇది వరకులాగా ఆ విషయం ఏమిటో ఎందుకు అర్థం కాలేదు. తర్వాత మొత్తం తెలుసుకుంటే ఆ విషయాలన్నిటికీ కారణం తన మేనల్లుడు దేవానంద్ అని తెలిసింది. దేవానంద్, ఎంత నాటకమాడావురా! మంచి మేనల్లుడిలా నా దగ్గర నటించి మేనత్తకు తగ్గ అల్లుడిలాగా ప్రవర్తించి ఇలా తెలియకుండా నా ఆస్తులన్నీ కొల్లగొట్టి నా చుట్టూ ఉన్న నా ప్రపంచాన్ని నాశనం చేసి నాకు సహకారంగా ఉండే వాళ్ళను చెడగొట్టి నాకు చెక్ పెట్టావు. నిన్ను సామాన్యంగా వదలను అని మనసులో ఆవేశంతో రగిలిపోతూ భర్త సమంతరావు దగ్గరికి వచ్చింది వేదవతి. సమంతరావు అలాగే కూర్చునున్నారు. వాళ్ళు కుర్చీలో జరిగిన విషయం మీకు తెలుసా? చుట్టూ ఉన్న ప్రపంచం మనకు అండా దండ లేకుండా మొత్తం మారిపోయింది. ఉన్న ఆస్తులన్నీ కూడా కొల్లగొట్టినట్లయిపోయాయి. ఎవరి దగ్గరైతే మనం భూములు అవి తీసుకుని పత్రాలు సొంతం చేసుకున్నామో ఆ పత్రాలన్నీ మాయం చేసి భూములను ఎవరి వారికి అప్పజెప్పాడు దేవానంద్. తను ఎక్కడ ఉండాలో అక్కడుండి తన మనుషులతో ఆ పనులన్నీ చేయించాడు. మనకు సపోర్టుగా ఉండే వారిని కూడా మన వైపు మాట్లాడకుండా చేసేశాడు అని జరిగిన విషయాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి చెబుతూ ఉంది వేదవతి. మంచి విషయం అన్నాడు నవ్వుతూ సమంతరావు. ఆశ్చర్యంగా చూసింది ఆవేశంతో వేదవతి. అవును, నేను బాధ్యతగా నువ్వు సృష్టించిన ఈ విధ్వంసాన్ని నేను కట్టడి చేయాల్సిన విషయాలను నీ మేనల్లుడే కట్టడి చేశాడు. ఇప్పుడు నీలో ఒక రకమైన భయాన్ని చూస్తుంటే కాస్త ఆడదాన్ని చూసినట్లు అనిపిస్తుంది. నాలో విషయం లేదని తెలిసి పెళ్లి చేసుకున్నావు. నువ్వు చాలా గొప్పదానివి అనుకున్నాను. నన్ను ఎంత హింసించావో అది నీ అంతరాత్మకే తెలుసు. సిగ్గు లేకుండా నువ్వు పెళ్లాడాల్సిన వాడిని చెల్లెలు భర్తను చేసి వాడితోనే బిడ్డలను కనే అలంకారంగా నన్ను భర్తను చేశావు అంటున్న సమంతరావు వైపు కోపంగా చూసింది. ఆవేశంతో ఊగిపోయింది వేదవతి. ఏ భయం లేకుండా మాట్లాడుతున్నారు, మీ పరిస్థితి ఏంటో మీకు అర్థమవుతుందా అంటున్న వేదవతి మాటలకు. నా పరిస్థితి నాకు అర్థమైంది, నాకేమీ భయం లేదు. ఇప్పుడు నీ పరిస్థితి ఏమిటో తెలుసుకో. చుట్టూ ఉన్న నీ ప్రపంచాన్ని మొత్తాన్ని స్వాధీనపరుచుకున్నాడు దేవానంద్. తప్పుడు వేషాలతో తప్పుడు పనులు చేస్తూ అహంకార అధికారం చెలాయిస్తూ పేదల స్థలాలను ఆక్రమించుకునే వారితో చేతులు కలిపి నువ్వు కూడా ఈ విధంగా ఆ విధంగా తయారయ్యి అందరినీ హింస పెట్టారు. మీ పాపం ఊరికే పోదు. కన్న వాళ్లకు తోడబుట్టిన వాళ్లకు చెడు పేరు తెచ్చే నీలాంటి వాళ్ళు బతికున్నా చచ్చినట్టే అవుతారు అంటున్నా సమంతరావు చెంప పగలగట్టబోయింది వేదవతి. అంతే, బలంగా చేయి పట్టుకొని ఆపాడు సమంతరావు. వేదవతి ఆశ్చర్యపోయింది. ఏమిటి ఇంత బలంగా ఎదుర్కొంటున్నాడు అనుకునే లోపే సమంతరావు మామూలుగా లేచి నిలబడి వేదవతి చేయాలనుకున్న పని తను చేసి చూపించాడు.
చెంప పగిలిపోయిన వేదవతి ఉక్రోషంతో, ఏమైంది? నీ ఆరోగ్యాన్ని ఇంత బాగా చేసిందెవరు? నేను వాడిన మందుకు విరుగుడు మందు ఎవరిచ్చారు నీకు అని ఆవేశంగా మాట్లాడుతుంటే దుర్గ దుర్గ వాళ్ళమ్మని పిలిచాడు సమంతరావు. అమాయకంగా నీ మూర్ఖత్వాలు అలవాటు చేసి నీ కొడుకుతో ఈ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయించావు అంటూ దుర్గా ఇప్పుడే చెప్తున్నాను, ఇక్కడ నిలబడ్డ ఈ దుర్మార్గుడి చంప పగలగొట్టి అని ఆవేశంతో మాట్లాడారు. దుర్గా కోపానంతా తన పిడికిల్లో తెచ్చుకొని బలంగా వేదవతి చెంప వాయించింది. వస్తాయి అంటూ దుర్గా చుట్టు పట్టుకోబోతుంటే దుర్గ వాళ్ళ అమ్మ వచ్చి, నా కూతుర్ని ఏదైనా చేస్తే ఊరుకోను, చదువు చెప్పిస్తాను అని తీసుకొచ్చి ఒక పక్కన పేదరికంలో బతుకుతున్న మా జీవితాలను నీ స్వార్థం కోసం ఆడుకున్నావు కదా రాక్షసి, మమ్మల్ని వదిలిపెట్టమంటే వదిలిపెట్టకుండా నా కూతురిని ఈ విధంగా తయారు చేశావంటూ తల కొట్టుకుంటూ ఏడుస్తుంది దుర్గా వాళ్ళమ్మ. అందరూ కలిసి ఏదో నాటకం ఆడుతున్నారు, మీరంతా ఒకటే పోయరా అంటూ పిచ్చి పట్టిన దానిలాగా అరుస్తూ ఒరై పృథ్వీ అంటూ అరుస్తూ ఉంది. భయంగా చూసింది దుర్గా. పృథ్వీ వస్తే బతకనివ్వడేమో తనను, అమ్మను చంపేస్తాడేమో, అంత దుర్మార్గుడు, తల్లి కన్నా భయంకరమైన మనస్తత్వం కలిగిన వాడు అని ఆలోచిస్తున్న దుర్గ భయంతో చూస్తూ ఉంటే సమంతరావు మాట్లాడుతూ, మరేం పర్వాలేదు, మీకు అండగా నేనున్నాను, మీరు నేను ఇస్తున్న డబ్బులు తీసుకొని ఆనందంగా జీవించండి, ఇక్కడికి దూరంగా మీ ప్రాంతాలకు మీరు వెళ్ళి అక్కడ ఈ మహాతల్లి దుర్మార్గాలన్నీ చెప్పి ఆనందంగా జీవించండి. ఆవేశంతో ఉక్రోషంతో కోపంగా ఊగిపోతున్న వేదవతి పైకి చూస్తూ పృథ్వీని కిందకు రా త్వరగా అంటూ పిలిచింది. మీరు నష్టపోయిన విషయాలను నేను తీసుకొచ్చి ఇవ్వలేకపోయినా ఇకపై మీ జీవితాలకు ఇబ్బంది లేకుండా మాత్రం చూడగలను, నన్ను కూడా క్షమించండి అంటూ వారిద్దరికి నమస్కరించాడు సమంతరావు. నీకెన్ని జరిగినా కూడా నీ బుద్ధి ఇప్పటికైనా మార్చుకో, నీలో ఆవేశం తగదు, ప్రస్తుతం నీ పరిస్థితి నీకు అర్థం కాకపోవడం మా కర్మ, నువ్వు చేసిన దుర్మార్గాలకు శిక్ష పడేలాగా నేనే పోలీసులకు తెలియజేస్తాను అని చెబుతూ మీరు వెళ్ళిపోండమ్మా అని చెప్పారు సమంతరావు దుర్గా వాళ్ళని చూస్తూ. దుర్గా వాళ్ళమ్మ ఇద్దరు కూడా బట్టలు తీసుకుని బయటకు వెళ్ళబోతూ గుమ్మం ఎదురుగా నిలబడ్డ వ్యక్తిని చూసి భయంతో ఆగిపోయారు. దుర్గా వాళ్ళ అమ్మ బయటకు నడవబోతూ ఎదురుగా ఉన్న పృథ్వీ వైపు చూసి భయంతో ఆగిపోయారు. పృథ్వీ నిలబడున్నాడు. ఒక్కసారిగా దుర్గకు పై ప్రాణం పైనే పోయింది. దుర్గ వాళ్ళమ్మ మాత్రం కూతుర్నేదైనా ఏదో ఒక రకంగా కాపాడుకోవాలి, అందుకోసం ఏమైనా చేసి ఎదిరించాలి అన్న భావంతో చుట్టూ ఏదైనా ఆయుధాలు లాంటివి ఉంటే ప్రతిఘటించే అవకాశం ఉంటుందేమో అని గమనిస్తూ ఉంది. దుర్గా, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, నేను చెప్పినట్లు వినాల్సిందే అంటూ అధికారంగా మాట్లాడుతున్న పృథ్వీ వైపు చూసి భయంతో బేలగా కన్నీరు పెట్టుకుంది దుర్గా. దయచేసి నన్ను వదిలేయండి చిన్నబాబు, మీ కంటికి కనిపించినంత దూరంగా వెళ్ళిపో బతుకుతాను. పెద్దబాబు గారు మాకు ఇచ్చిన డబ్బులు కానీ ఏదైనా కానీ మాకొద్దు, అన్నీ ఇక్కడ ఉంచేస్తాం, మమ్మల్ని పంపించండి చాలు. ఏదో రకంగా నేను చదువుకొని పిల్లలకు పాఠాలు చెప్పుకునే అంత చదువుకుంటే చాలు.
మా అమ్మను పోషించుకోగలను. మా అమ్మ దేవాలయంలో పని చేసుకుంటుంది. అలా బ్రతికేస్తాను. మమ్మల్ని వదిలేయండి అంటూ రోదిస్తూ పృథ్వీ కాళ్ళ మీద పడింది దుర్గ వాళ్ళమ్మ. కోపంగా చూస్తూ, ఒకే చోట పెరిగిన వాళ్ళు ఒక తల్లి బిడ్డల్లా ఉంటారనుకున్నాను. నేను నిన్ను బిడ్డలాగానే చిన్నప్పటి నుంచి చూసేదాన్ని. కానీ నా కూతురు విషయంలో మీరు చేసిన అన్యాయాన్ని నేను భరించలేను. ఇప్పుడు నా కూతురు జీవితానికి మరొక రకంగా అడ్డు వస్తే నేను ఊరుకోలేను. జంతువు కూడా తన బిడ్డను రక్షించుకోవడానికి ఎంతో సాహసం చేస్తుంది. ప్రాణాల మీదకు తెచ్చుకుంటుంది. ఒక్కొక్కసారి ప్రాణాలు కూడా కోల్పోతుంది. అలా నేను కూడా ఏమాత్రం వెనుకడుగు వేయను అంటున్న దుర్గ వాళ్ళ అమ్మ వైపు చూశాడు పృథ్వీ. మీరు ఇలా వెళ్ళడానికి వీలేదు అంటున్న పృథ్వీ వైపు చూసి, ఇక తప్పదు, ప్రతిఘటించక అంత బలవంతంగా ఏదైనా తమను అడ్డగించాలనుకుంటే ఎదురు తిరగక తప్పదు అని ఆ మూలనున్న వాసం బొంగు వైపు చూస్తూ ఉంది దుర్గ వాళ్ళమ్మ. దుర్గకు నిరాశ ఆవహించింది. గొప్ప చదువులు చదవలేకపోయినా చదువుకోవాలి అనుకున్న తన ఆశ తీరనే లేదు అన్న బాధతో ఇక తన జీవితం ఇక్కడే పని మనిషిలాగా ముగిసిపోవాల్సిందేనా? భగవంతుడి గుడిలో అంతకాలం సేవ చేసిందమ్మ. ఆమెతో పాటు తను కూడా చేసింది. మరి భగవంతుడు ఏం చేశాడు? జరుగుతున్నదేమిటి అన్న బాధతో ఆలోచిస్తుంది దుర్గ. ఇంతలో పృథ్వీ దుర్గ వైపు చూస్తూ మాట్లాడుతున్నాడు. మీరు స్వతంత్రంగా వెళ్ళి బ్రతకవచ్చు. నిజం చెప్పాలంటే మా నాన్నగారు చెప్పిన మాటల వల్ల నాకు మీ ఇష్టం సుఖం అర్థమయ్యాయి. మొదటి నుంచి అమ్మ చేస్తున్న దారుణాలు అర్థమయ్యాయి. జ్ఞానం నేర్పుతో పెంచుకుంటే జ్ఞానంగా తయారవుతారు బిడ్డలు. అజ్ఞానాన్ని నింపితే అజ్ఞానంగానే తయారవుతారనడానికి నామం రూపం నేనే. ఇప్పుడు మంచి తెలుసుకున్నా కానీ చేసిన తప్పును దిద్దుకునే అవకాశం మాత్రం లేదు అని మాట్లాడుతున్న పృథ్వీ వైపు ఆశ్చర్యంగా చూస్తున్నారు దుర్గ వాళ్ళమ్మ. వేదవతి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంది. ఏమిటి మాట్లాడేది? తన కొడుకేనా? ఎందుకు ఆ విధంగా మాట్లాడుతున్నాడు? తనలోని పౌరుషం ఏమయ్యాయి? నేను నేర్పిన విద్యలన్నీ ఏమయ్యాయి? పొట్ట చేత పట్టుకొని నాలుగు ఎంగిలి మెతుకుల కోసం మన ఇంట్లో పనిచేసే వాళ్ళ దగ్గర బతిమాలినట్లుగా, ఛీ ప్రాధేయపడినట్లుగా ఆ విధంగా మాట్లాడడం నచ్చలేదు. ఏమైందిరా నీకు పృథ్వీ అంటూ పెద్దగా అరిచింది వేదవతి. ఏమీ అవ్వలేదమ్మా, ఇప్పుడే అసలేదో తెలిసింది, నిజమేదో అర్థమైంది, మన జీవితాలేమిటో నాకు తెలిసాయి అంటున్న పృథ్వీ వైపు చూడకుండా కోపంగా తన భర్త సమంతరావు వైపు చూసింది వేదవతి. భర్తగా భరిస్తున్నవాడు అన్ని విషయాలు చెప్పినట్లున్నాడు. తను కన్న బిడ్డకు ఎంత దుర్మార్గుడు అని అనుకుంటున్న వేదవతికి ఉద్రేకంతో ఉక్రోషం పెరిగింది. ఎందుకు చేతకానివాడు ఈ సమంతరావు? ఒక్కసారి కూడా తనను సుఖపెట్టలేని మగతనం లేని అటు ఇటు కాని వీడు ఈనాడు అన్నీ పోగొట్టుకొని బాధపడుతున్న నన్ను చూసి వెటకారంగా నవ్వుతున్నాడు. నా కడుపున పుట్టిన బిడ్డకు నా మీదే చెప్పి నాకు వాడికి ఈ మధ్యలో చిచ్చు పెట్టాడు. చుట్టూ ఉన్న ప్రపంచం పోయింది. నాది రాజ్యం అనుకున్న చోట దాసిలాగా నేను బ్రతకడానికి అవకాశం లేదు. అటువంటప్పుడు నాకు ఈ బ్రతుకులో ఈ సుమంగళితత్వం అనవసరం అనుకున్న వేదవతి అక్కడున్న ఒక ఆయుధాన్ని బయటకు తీసి పొడుగాటి కత్తితో సమంతరావుని పొడి చేసింది. రెప్పపాటులో అనుకుని ఆ ఘటనకు అందరూ నివ్వెరపోయారు. పృథ్వీ వేగంగా తండ్రి దగ్గరకు వచ్చి జరిగిన విషయానికి చాలా బాధపడిపోయాడు. ఒక రకంగా భయంతో చూశాడు. నాన్నగారు ఏమీ కాదు మీకు, మిమ్మల్ని నేను బతికించుకుంటాను అని చెబుతూ ఉంటే అంత పని ఉండదులే.
తెలుస్తుంది నాకు నా సమయం ముగిసింది అని అంటూ ఉన్న సమంతరావు రక్తం పోతున్నా కూడా బాధను పళ్ళ బిగువున ఓర్చుకుంటూ ఒకలాంటి నవ్వుతూ, వేదవతి ఏం సాధించావు నువ్వు? నీ కడుపున పుట్టిన బిడ్డను అలాగే మూర్ఖత్వంగా పెంచావు. నేను అన్ని విషయాలు మంచి చెడ్డ మాట్లాడిన తర్వాత నా బిడ్డ ఎంతో మంచిగా మారిపోయాడు అని మాట్లాడుతూ ఓర్చుకోలేని బాధను పళ్ళ బిగువన భరిస్తూ ఉన్న తండ్రిని చూస్తూ హాస్పిటల్కి తీసుకెళ్లడానికి సిద్ధమయ్యాడు పృథ్వీ. నిరాకరించిన తండ్రి వైపు చూసి ఇక తప్పక డాక్టర్కి ఫోన్ చేశాడు పృథ్వీ. బలవంతంగా తను చెప్పాలనుకున్న మాటలు చెబుతున్నారు సమంతరావు. ఏం సాధించావు వేదవతి నువ్వు? పెళ్లాడాల్సిన వాడికి కక్షతో, చెల్లెలి మీద అసూయతో చెల్లెల్ని అతనికి ఇచ్చి పెళ్లి చేశావు. దుర్మార్గురాలివి. అతనితోనే ఇద్దరు బిడ్డలను కన్నావు. ఆడపిల్లను ప్రేమ అనే తత్వం లేకుండా చేశావు. మగబిడ్డను ఎందుకు పనికిరాని వాడిగా చేసేశావు. నాది అనుకున్న సామ్రాజ్యాన్ని మొత్తాన్ని కూల్చుకున్నావు. ఇప్పుడు తెలుస్తుంది నీకు అంటూ అలాగే మాట్లాడుతూ స్పృహ కోల్పోయారు సమంతరావు. దేవానంద్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. సూర్య చెబుతున్నాడు, ఇంత జరిగిందా? వేదవదత్త అలా చేస్తుందనుకోలేదు, చాలా దారుణం అంటూ ఉన్న దేవానంద్ మాటలకు మరి ఇప్పుడు ఏం చేయమంటారు? ఈ విషయాన్ని పోలీసులకు ఫోన్ చేసి మరీ చెప్పేశారు. ఈ ప్రాంతంలో కొందరు అన్నీ గమనించి మరీ నిర్ణయం ఎలా తీసుకోవాలో నాకు తెలియలేదు చిన్నబాబు అంటున్న సూర్య మాటలకు అందులో ఏముంది, పోలీసులను రానివ్వండి, జరిగేది జరుగుతుంది, నేరానికి శిక్ష పడి తీరాలి. ఆమె నా మేనత్తైనా కూడా ఇందులో నేను ఏమీ జోక్యం చేసుకోదలుచుకోలేదు. పని మనిషి దుర్గను వాళ్ళమ్మను వెంటనే పంపించేయండి. చివరికి మామయ్య పరిస్థితి ఆ విధంగా అవుతుందని కలలో కూడా అనుకోలేదు అని బాధపడుతున్నాడు దేవ. అసలు ఊహించలేదు బాబు, గొడవ జరుగుతూనే ఉంది. అంతలోనే వేదవతి గారు అలాంటి పని చేస్తారనుకోలేదు. ఒక్క క్షణంలో జరిగిన విషయాన్ని అర్థం చేసుకునే లోపే అంతా జరిగిపోయిందంటున్న సూర్య మాటలు వింటూ చేయవలసిందంతా చేశారు, కానీ జరగకూడని జరిగింది. ఎప్పుడు దుర్మార్గాల దారుణాలకు సన్మార్గం బలి అవుతూనే ఉంటారు, కానీ దానికంటూ ఒక చెక్ పెట్టాల్సిన అవసరం ఉంది కదూ. ఆ కేసు కోర్టుకు రావాలి. తన తల్లి ఎటువంటిదో తన్మయి తెలుసుకొని తీరాలి. గతంలో చేసిన తప్పుకు ఇప్పుడు శిక్ష వేసిన తప్పులకు శిక్ష అనుభవించక తప్పదు అని మనసులో అనుకున్న దేవ జరగాల్సిన విషయాలు కొన్ని చెప్పి ఫోన్ పెట్టేశాడు. దేవానంద్ బాధగా ఆలోచిస్తున్నాడు. పాపం సమంతరావు మామయ్య ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. వేదవతత్త మూర్ఖత్వం చివరకు ఇంత పని చేసింది. అదృష్టం ఒకటి పృథ్వీలో మార్పు రావడం అనుకుని అక్క దమయంతికి మెసేజ్ పెట్టాడు. నేను గార్డెన్లోనే ఉన్నానురా తమ్ముడు అంటూ మెసేజ్ పెట్టింది. ఎదురుగా వచ్చి కూర్చున్న తమ్ముడు ముఖం కళావిహీనంగా ఉండడం చూసి ఏమైందిరా అన్నది దమయంతి. ఏముందక్క వేదవతత్త అంటూ జరిగిన విషయాలు చెప్పాడు దేవానంద్. ఎంత దుర్మార్గం, ఒక ప్రాణం పోసే శక్తి ఉన్న ఆడది అంత తేలిగ్గా తన భర్త ప్రాణం తీసిందంటే మన పెద్దత్త ఎలాంటిదో అర్థమవుతుంది. ఈ విషయం అమ్మ నాన్న వాళ్లకు చెప్పావా అన్నది దమయంతి. లేదక్క, అందరూ ఆనందంగా ఏదేదో మాట్లాడుకుంటున్నారు, ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అని చెప్పుకుంటూ ఉండగానే వైష్ణవి అక్కడికి వచ్చింది. రెండత్త అంటూ పైకి లేచాడు దేవానంద్. దమయంతికి ఎలా చెప్పాలో అర్థం కాలేదు. ఇబ్బంది పడకండి దమయంతి, నేను అక్క చేసిన పని విన్నాను. తను మొదటి నుంచి అంతే స్వార్థపరురాలు, చివరికి బావగారి ప్రాణాలు కూడా తీసిందా అంటున్న వైష్ణవి వైపు కళ్ళ నీళ్లతో చూశాడు దేవానంద్. ఒక రకంగా ఆమె అలా చేయడానికి నేను కూడా కారణమవుతున్నానత్తా అంటూ బాధపడుతూ ఉన్నాడు దేవ.
జరుగుతున్న విషయాలు నాకు దమయంతి చెప్పింది. దుర్మార్గంగా మనుషుల్ని పీనుగల్లా పీక్కు తింటున్న స్వార్థపరురాలైన పెద్దత్తకు అలా బుద్ధి చెప్పడంలో తప్పులేదు. ఆమె అనుసరిస్తున్న చెడు మార్గాన్ని ఒక్కొక్కటి మూసివేస్తూ వచ్చావు. అది ఎంతో మంచి విషయం కదా. ఎన్ని చేసినా ఆమె గుణంలో ఉన్న చెడు ఎక్కడికి పోతుందిరా? ఇందులో నువ్వు చేసిన తప్పేముంది? కక్షంతా కూడా అమాయకమైన బావగారి మీద చూపించింది. జరిగేవన్నీ కూడా భగవంతుడు ఆజ్ఞ లేకుండా జరగవు. అందులో మనం పాత్రదారులము అనుకోవడంలో అమాయకత్వమే కానీ మరేమీ కాదు. నువ్వు చేసిన తప్పేమీ లేదు కాబట్టి చెప్తున్నాను అని ఎంతో సౌమ్యంగా మాట్లాడుతున్న వైష్ణవి అత్త మాటలు వింటూ, అసలు మీకు వేదవతి అత్తకు పోలికే లేదు, రూపంలో కానీ గుణంలో కానీ అంటూ ఉన్న దేవానంద్ వైపు చూసి నవ్వుతూ, మాలో ఉన్న రక్తం ఒకటే కదరా అంటూ నవ్వింది వైష్ణవి. అంత్యక్రియలకు అన్ని ఏర్పాట్లు చేయాలి అంటే ఆ విషయం పోలీస్ కేసు అయింది, అక్కడికి వెళ్లాల్సిన అవసరం ఉంది అంటున్న దేవానంద్ వైపు చూసి, నాన్నగారితో నువ్వు వెళ్ళిరా, తమ్ముడు అరవిందని మేము చూసుకుంటాము అని చెప్పింది దమయంతి. మామయ్యను కూడా తీసుకెళ్ళమంటావా అని చిన్నత్త వైపు చూసి అడిగిన దేవానంద్ వైపు చూసి, తీసుకెళ్ళినా తీసుకెళ్ళకపోయినా ఒకటే కదా, గుణం మారేది కాదు కదా. నీ ఉద్దేశం నాకు అర్థమైంది. చెడ్డ పనులు చేస్తే చివరికి శిక్ష ఎలా ఉంటుంది అని చూపించాలనుకుంటున్నావు, కానీ అది కూడా లెక్క చేయలేని తత్వం మీ రంగనాథ మామయ్యకు ఉంది అని అదో మాదిరిగా నవ్వింది వైష్ణవి. శ్రీకర్ణ గారు అక్కడికి వచ్చారు. సూర్య ఏదో చెబుతున్నాడు అంటూ అంటే జరిగిన విషయాలన్నీ దేవానంద్ చెప్పాడు. అరెరే, అంత పని ఎలా జరిగింది? వేదవతి ఇంత పని చేస్తుందనుకోలేదు అన్నారు శ్రీకర్ణ గారు. లక్ష్మీ ప్రసన్న కళ్ళు తుడుచుకుంటూ, ఏది ఏమైనా అమాయకత్వానికి మాత్రం ఇటువంటి శిక్షలు తప్పడం లేదు అని నేటి కాలంలో అన్నది నిజమే లక్ష్మి. జరిగిన ఘోరాల్లో నష్టపోయేది ఎక్కువగా అమాయకులే. అటువంటి అమాయకుల బాధలను కారణమైన వారికి శిక్షలు వేయాలంటే చట్టం, న్యాయం, సాక్ష్యాలు కావాలి. శిక్షలు పడిన సంవత్సరాల తరబడి జైలు గోడలలో వారికి అనుగుణంగానే బతుకుతున్నారు. అలాంటి వారికి సహాయం చేసే వాళ్ళు ఎంతోమంది ఉంటున్నారు. ఈ విషయంలో అలా జరగకూడదు. వేదవతి అత్తను కోర్టులో నిలబెట్టాలి అని ఆవేశంగా అన్నాడు దేవానంద్. పోయేది మన పరువేగా అంటున్న తండ్రి వైపు చూశాడు దేవ. లేదు నాన్నగారు, మన వాళ్ళు మన బంధువులు, రక్త సంబంధీకులు అని మనం అలాంటి వారిని వెనకేసుకు రావడం చాలా తప్పు. పోయే పరువు ఎప్పుడో పోయింది. ఇప్పటి వరకు న్యాయానికి సంకెళ్ళు పడ్డాయి. కనీసం ఇప్పుడైనా నేరానికి శిక్ష పడి తీరాలి అని నేను అనుకుంటున్నాను. అందుకే నా ఫ్రెండ్ క్రిమినల్ లాయర్ శంకర్కి ఈ కేసు అప్పగించబోతున్నానని తను తీసుకున్న నిర్ణయాన్ని గట్టిగా చెప్పగలిగాడు దేవ. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.